జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్. మిత్రులారా, బాగున్నారా? నేను జింక యాదగిరి, జిల్లా ప్రధాన కార్యదర్శి, సిద్దిపేట. అయితే మనకు రిజర్వేషన్స్ ఎవరికి కల్పించేది రాజ్యాంగం అంటే బడుగు బలహీన వర్గాలకు. వాళ్ళు అభివృద్ధి చెందాలి, సమాన స్థాయిలోకి రావాలి అని బడుగు బలహీన వర్గాలకు, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి రిజర్వేషన్స్ కల్పించారు డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు. అలాంటి రాజ్యాంగము కల్పించిన హక్కులు కావచ్చు, చట్టాలు కావచ్చు, మనకు కావలసిన ప్రతి ఒక్కటి కావచ్చు, మనం మాట్లాడుతున్న ప్రతి మాట, నడుస్తున్న ప్రతి నడవడి, ప్రతి ఒక్కటి భారత రాజ్యాంగంలో పొందుపరిచి ఉంటాయి. ఒక మాట మాట్లాడినా ప్రతి ఒక్కటి దానికి మూల్యం చెల్లించవలసి ఉంటుంది. మనోభావాలు దెబ్బతింటాయి. ఆ మనోభావాలకు అనుగుణంగా ఆ పరువు నష్టం దావా చేస్తారు. ఆ పరువు నష్టం కింద మూల్యం చెల్లించవలసి ఉంటుంది అనేది స్పష్టంగా రాసి ఉంటుంది కదా అండి. మరి బడుగు బలహీన వర్గాలుగా ఉంటున్న, అందులో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న దివ్యాంగులకు రిజర్వేషన్స్ ఇచ్చేది రాజ్యాంగం. సుప్రీంకోర్టు దాన్ని రెండు వేల పదహారులో నాలుగు నుండి ఐదు శాతంగా దివ్యాంగులకు కల్పించాలని రెండు వేల పదహారులో సుప్రీంకోర్టు చెప్పాది. దాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయాలి. భారత మన రాష్ట్రంలో ఉంటున్న, భారతదేశంలో ఉంటున్న అత్యున్నత పదవులు అనుభవిస్తున్న ఐఏఎస్, ఐపీఎస్లు కావచ్చు, ప్రతి ఒక్కరూ దాన్ని ఆ క్షుణ్ణంగా భారత రాజ్యాంగంపై అవగాహన ఉన్నవారే అందులో ఉంటారు. ఎందుకంటే ఏ మాట ఎలా మాట్లాడాలి, ఎక్కడ ఎలా ప్రవర్తించాలి అనే దాని మీద ఉంటుంది. అందుకోసము వారిని ఆ స్థానములో ఉంటారు. పరీక్ష ఉంటుంది, I A S, I P S, U P S C exam ఉంటుంది. ఆ ఎగ్జాములో పాస్ అవుతారు. పాస్ అయి వాళ్ళు ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా ఉంటారు. బడుగు బలహీన వర్గాలలో ఇంకా దా ఇంకా చిన్న కోవాకు చెందిన వాళ్ళు ఎవరంటే దారిద్ర రేఖ. ఆ దారిద్ర రేఖకు దిగువన మరీ ఉన్నవారు ఎవరంటే దివ్యాంగులు. ఆ దివ్యాంగులకు ఇచ్చిన రిజర్వేషన్ను కాలరాస్తను అని ఏదో మాటలు మాట్లాడితే హీరోను అయితాము అని అనుకున్న స్మితా సబర్వాల్ స్మితా సబర్వాల్కు మా ఐఏఎస్ అకాడమీ చైర్మన్ అయిన బాలలత ఆల్రెడీ సవాలు విసిరాది. నువ్వు రాజీనామా చెయ్యి, నువ్వు నేను నువ్వు నేను ఎగ్జామ్ రాద్దాము, ఎవరు ఎంత పాస్ అవుతారు చూద్దామని సవాల్ విసిరారు. మా బాలలత మేడం గారు కూడా ఇంకొక మాట అన్నారు, అందగత్తెలకైనా అందం గలవారికైనా ఐఏఎస్ పోస్టులు, బడుగు బలహీన వర్గాలుగా దివ్యాంగులుగా ఉంటున్న వారికి కాదా అని ఏషాది. చాలామంది చాలా విధాలుగా మాట్లాడుతున్నారు, అయినా కూడా స్పందించలేదు స్మిత సబర్వాల్ మేడం గారు. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, స్మిత సబర్వాల్ మేడం గారు, మరీ నీవు ఒకవేళ ఆ లోకంలో ఒక మాట అంటూ ఉంటారు, పైసలు ఎక్కువైనా ఒకవేళ డబ్బు అదే డబ్బు ఎక్కువైనా చదువు ఎక్కువైనా పిచ్చి లేస్తుందట, పిచ్చి లేస్తుందట. ఒక ఐఏఎస్గా ఉన్న నిన్ను, ఒక జిల్లా కలెక్టర్గా ఉంటున్న నిన్ను మా కేసీఆర్ సార్ అయిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు మంచి సెక్రటరియట్లా పెట్టుకున్నారు, పర్సనల్ అసిస్టెంట్గా పర్సనల్ సెక్రటరీగా పెట్టుకున్నారు. పెట్టుకుంటే ఆ పిచ్చిలో ఏం మాట్లాడుతున్నావా అర్థమైతలేదు, పిచ్చి లేచినట్టున్నది. డబ్బు చూసి ఆ పదవి ఒక్కటిసారి ఆ సీఎం దగ్గర కూర్చుండే వరకు పిచ్చి లేచినట్టున్నది నీకు. డబ్బు ఎక్కువైపోయింది, హోదా ఎక్కువైపోయింది, అండ్ చదువు కూడా ఎక్కువనే ఉన్నది. అన్నిటి తగ్గట్టుగా నీకు పిచ్చి లేచింది. ఆ పిచ్చి లేచి ఎవరిని గెలికిస్తున్నావంటే ఎవరినితో ఏం మాట్లాడుతున్నాము అనేది కూడా అర్థం కాని సిచ్యువేషన్లో మీరు మాట్లాడుతున్నారు. మేము అనుకుంటే వదలము కదలము, కూర్చున్నామంటే అడిగేలు కదలము, నువ్వు రాజీనామా పదవి నుండి తొలగేంత వరకు మేము వదలము. మా నినాదం ఒకటి ఉంటుంది, వదలము కదలము అనేది. కూర్చున్నామంటే కదలం, నీ ఎంట పడ్డామంటే వదలం, అట్లుంటుంది అన్నమాట. అందుకే ఆ వదలం కదలం అనే నినాదాన్ని పాటించేంత వరకు మీరు అట్లనే ఉంటారు. ప్రొఫెసర్లు, అనుభవస్తులు, నాగేశ్వరరావు లాంటి ప్రొఫెసర్లు, మంచి మంచి అనుభవస్తులు మాట్లాడుతున్నా మీరు స్పందిస్తలేరు. స్పందించకుండా ఏం చేస్తారో చూద్దామని అంటున్నావు. పిచ్చా నీకు లేకుంటే ఏంటి అనేది అర్థమైతలేదు. కానీ సీఎం రేవంత్ రెడ్డి సార్ గారికి కావచ్చు, సిఎస్ కావచ్చు, మరి వీరందరికీ మా సీతక్కకు కావచ్చు, మా మంత్రి ప్రతి ఒక్కరికి విన్నవించినది ఏంటంటే, ఈమెను పదవి నుండి బర్తరఫ్ చేయండి, తొలగించండి, జర మెంటల్ హాస్పిటల్ కూడా తీసుకుపోండి. ఎవరు ఈమె సర్వీస్ అంటే సేవ చేయాలి, సేవ చేయడం విడిచిపెట్టి ఏం చేస్తూ ఉన్నది ఏం చేస్తూ ఉన్నది అంటే దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారితో వారిని మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్నారు. నువ్వెవరు, నిన్నెవరన్నా అనుమన్నారా? నువ్వేంది ఆ రిజర్వేషన్ గురించి మాట్లాడడానికి? సుప్రీంకోర్టు చెప్పిన రిజర్వేషన్స్ నువ్వు కాలరాస్తున్నావు అంటే, సుప్రీంకోర్టుకే వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు అంటే నీకు పిచ్చే లేచిందని అర్థమవుతున్నా. నీ పిచ్చి తగ్గట్టుగా దివ్యాంగులు మందు పెడతారు. పరువు నష్టం కింద కేసు దావా కేసేస్తారు. అప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంటుందో గుర్తుంచుకో. అప్పుడు నువ్వు ఎందుకన్నా అంటే కదరా అనేది ఉన్నది. ఆ ప్రొఫెసర్లు కావచ్చు, మేధావులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరూ హెచ్చరిస్తూ ఉన్నారు, మాకు అండదండగా ఉన్నారు. అందుకోసము నువ్వు మూల్యం చెల్లించక తప్పది స్మిత మేడం గారు. మీరు ఇప్పటికైనా స్పందించి మీకు డబ్బు ఎక్కువై లేకుంటే పదవి ఎక్కువై చదువు ఎక్కువై పిచ్చిలో మాట్లాడుతున్న నీ పిచ్చిని మెంటల్ హాస్పిటల్కు తీసుకుపోయే రోజులు కూడా దగ్గరనే ఉంది, ఆ దగ్గర ఉన్నది. అందుకోసం మీరు స్పందించి బహిరంగంగా క్షమాపణ చెప్తేనే కానీ మేము అమరణ నిరాహార దీక్షలు చాలు చేసినామంటే నీ పరిస్థితి రా దేశవ్యాప్తంగా ఆల్రెడీ కా అల్లకల్లోలం జరుగుతూ ఉన్న ట్విట్టర్లో చేసినామంటే దేశవ్యాప్తంగా కోట్ల మంది చూశారు. కోట్ల మంది కో కోట్ల మాటలు తిడుతున్నా నువ్వు ఒకసారి యూట్యూబ్లోకి వెళ్ళి ప్రతి ఒక్కటి మీరు చూస్తే మిమ్మల్ని అనని మాటలు వినని మాటలు ఏంటిది మెసేజ్ పూర్వకంగా చేస్తూ ఉన్నారు. అయినా మీకు స్పందించలేదంటే ఇక మీ ఇష్టం. ఇక ఒక్కొక్కరు ఒక్క మాట అంటేనే గిట్లంటారు ఏంది అనేది బహిరంగంగా క్షమాపణ చెప్పడమా ఏదో ఒకటి చేస్తారు. అవి నువ్వు యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, వీటన్నిటిని ఓపెన్ చేయకుండా నీ ఇష్టం ఉన్నట్టు ఏం చేస్తారో చెయ్యండి అండి మొండికేసుకుంటే నీ మొండితనాన్ని, నీ పదవి మా కేసీఆర్ సార్ ఏడైతే కూర్చుండబెట్టిండో ఆ పదవి పోయిన పిచ్చిలో ఆ పిచ్చితనాన్ని, ఆ డబ్బు నీకు ఏదైతే ఎక్కువైందో ఆ డబ్బుతనాన్ని, ఆ డబ్బుతో కూడుకున్న నీ గబ్బుతనాన్ని అన్నిటిని తీసే పరిస్థితి దగ్గరికి వస్తున్నది. మా దాంట్లో కూడా స్త్రీలు అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడితే ఎలా ఉంటుందో ఒక్కసారి దృష్టిలో పెట్టుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పడానికి సిద్ధపడు మేడం గారు. నేను మొన్న కూడా అన్నాను, మా తల్లి లెక్క మా చెల్లి లెక్క భావించి మేడం గారు అని అంటున్నాము. ఒకవేళ నువ్వు ఏదో ఒకటి అన్నము ఇడిచిపెట్టినాము అని అనుకుంటే మేము కూడా అంటాము, మేమంటే మీకు తట్టుకునే శక్తి కావచ్చు, తట్టుకునే పొజిషన్ కావచ్చు మీకు ఉందా మరి? మరి ఇట్లాంటి వాళ్ళను నేను ఎంతోమందిని చూసినాను, పడ్డాను అంటే ఇక మీ ఇష్టము, రెడీ ఉండవలసిందే. ఓకేనా మేడం? మరొకసారి చెప్తున్నాను, బహిరంగంగా క్షమాపణ చెప్పడానికి ప్రయత్నించండి మేడం. పరిస్థితులు అయితే దారుణంగా దిగజారిపోతాయి. ఆల్రెడీ అందరి దృష్టిలో ఉన్నది మీ మీద నానా విధాలుగా నానా విధాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఓకేనా మేడం? Thank you. జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్.